నంబర్ వన్, జామ పండ్లని రెగ్యులర్ గా తినడం వల్ల మీ బాడీలో విటమిన్ సి ఇంక్రీజ్ అయి ఇమ్యూనిటీ బలపడుతుంది. దాంతో మీకు జలుబు, ఫ్లూ లాంటివి అస్సలు రాకుండా ఉంటాయి. నంబర్ టూ, జామ ఆకులను పేస్ట్ లా చేసుకొని ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత ముఖాన్ని కడిగేయండి. ఇలా క్రమం తప్పకుండా చేస్తే ముఖంపై ఉన్న మొటిమలు, నల్ల మచ్చలు మాయమైపోతాయి. నంబర్ త్రీ, గొంతులో నొప్పిగా ఉంటే జామ ఆకులని మరిగించిన గోరువెచ్చని నీటిని నోరులో పుక్కలించండి. ఇలా చేస్తే గొంతు నొప్పి చాలా త్వరగా తగ్గుతుంది. నంబర్ ఫోర్, మీరు ప్రతిరోజు ఒక్క జామ పండును తింటే మీ బాడీలో విటమిన్ ఏ ఇంప్రూవ్ అయ్యి మీ కంటి చూపు చాలా షార్ప్ గా అవుతుంది. నంబర్ ఫైవ్, జామ పండు జ్యూస్ లో కొంచెం నిమ్మరసంని కలుపుకొని తాగితే మీ బాడీలోని వేస్ట్ టాక్సిన్స్ బయటికి వెళ్లిపోయి మీ లివర్ ఇంకా కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. నంబర్ సిక్స్, జామ పండ్లపై కొంచెం పెప్పర్ పౌడర్ ని వేసుకుని తింటే మీ డైజెషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ అలాగే మీ బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. నంబర్ సెవెన్, చిన్న చిన్న గాయాలు త్వరగా మానాలంటే గాయాలపై జామ ఆకుల పేస్ట్ ని రాయండి. అప్పుడు గాయాలు చాలా త్వరగా మానుతాయి.